Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మన వెజ్ ప్రియుల కోసం మంచి బిర్యానీ ఐటెంతో మీ ముందుకు వచ్చేసా. అదే mushroom dum biryani. Non veg బిర్యానీతో పోటీ పడే ఈ మష్రూమ్ బిర్యానీని చాలా సింపుల్గా అలాగే ఎంతో టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అర కేజీ బాస్మతి రైస్ని ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే వాటర్ కూడా యాడ్ చేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ కోసం ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకోవాలి. దానికోసం రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఉల్లిపాయలని ఎంత సన్నగా కట్ చేస్తే ఆనియన్స్ అంత బాగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఆనియన్స్ ఫ్రై చేయడం కోసం ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా జల్లెడ పెట్టి ఫ్రై చేసుకోవాలి. కానీ ఆనియన్స్ని డైరెక్ట్గా ఆయిల్లో వేయకూడదండి. అలా వేసేస్తే ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. అందుకని జల్లెడ పెట్టి ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఆయిల్ కూడా ఫుల్ హీట్గా ఉండాలి, అప్పుడే ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఆనియన్స్ ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవాలి. ఇలా ఆయిల్ నుంచి తీసిన తర్వాత ఈ ఆనియన్స్ ఇంకా కలర్ చేంజ్ అవుతాయండి. కాబట్టి లైట్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఆయిల్ నుంచి తీసేస్తే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన అన్ని ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక అర కేజీ మష్రూమ్ని యాడ్ చేసుకోవాలి. అలాగే వాటర్ కూడా యాడ్ చేసి ఈ మష్రూమ్ని నీట్గా మట్టేం లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేత్తో బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చూస్తున్నారుగా, ఈ విధంగా మష్రూమ్లన్నీ తెల్లగా అయ్యే వరకు క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మష్రూమ్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మధ్యలోకి రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని కట్ చేసిన తర్వాత మనం బిర్యానీ ఏ గిన్నెలో వండుతామో ఆ గిన్నెలో కట్ చేసిన అర కేజీ మష్రూమ్ని వేయాలి. అలాగే రెండు టీ స్పూన్ల ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ బిర్యానీ పౌడర్, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రెండు అనాస పువ్వులు, రెండు మరాఠీ మొగ్గలు, మూడు ఇంచుల దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, చిన్న జాపత్రి, అర చెంచా షాజీరా, ఏడు మిరియాలు, ఏడు యాలకులు, రెండు చిన్న బిర్యానీ ఆకులు వేసి మసాలాలన్నీ మష్రూమ్కి పట్టే వరకు బాగా కలుపుకోవాలండి.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా మష్రూమ్ అంతా మసాలా పట్టే వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపిన తర్వాత మూడు చెంచాల పెరుగు, అలాగే ఒక పెద్ద నిమ్మకాయ రసం కూడా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలండి. మనం ఎప్పుడైనా ఏ బిర్యానీ చేసుకున్నా ఈ మ్యారినేషన్లోనే మ్యాజిక్ ఉంటుందండి. మనం మ్యారినేషన్ ఎంత బాగా చేస్తే బిర్యానీ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఐదు పచ్చిమిర్చిని మధ్యలో ఘాటు పెట్టి వేయాలి. అలాగే గుప్పుడు పుదీనాకులు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఆనియన్స్ ఫ్రై చేసాం కదండి, ఆ ఆయిల్ని హండ్రెడ్ ఎంఎల్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ని యాడ్ చేసుకుంటే ఈ బిర్యానీ ఇంకా టేస్టీగా ఉంటుందండి. అందుకని ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్నే ఇందులో యాడ్ చేసుకోండి. చూస్తున్నారుగా, ఈ విధంగా మసాలా అంతా మష్రూమ్ ముక్కలకి ఎక్కడా గ్యాప్ లేకుండా పట్టే వరకు కలుపుకోవాలండి. అప్పుడే మన బిర్యానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కలిపామో. ఈ విధంగా కలుపుకోవాలి. ఏ దమ్ బిర్యానీకైనా మ్యారినేషనే కింగ్ అండి. మ్యారినేషన్ సరిగ్గా లేకపోతే బిర్యానీ ఫెయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లో నుంచి సగం తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి ఫైనల్గా ఒకసారి అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇలా మ్యారినేట్ చేసిన ఈ మష్రూమ్ ముక్కల్ని ఈ విధంగా సమానంగా సర్దుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేయండి. ఇప్పుడు బిర్యానీ రైస్ని బాయిల్ చేయడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒక మూడు లీటర్ల వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులో మూడు చెంచాల ఉప్పు, చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పుదీనా ఆకులు, అలాగే రెండు అనాస పువ్వులు, రెండు లవంగాలు, కొంచెం షాజీరా, రెండు యాలకులు, నాలుగు మిరియాలు, రెండు మరాఠీ మొగ్గలు, రెండు ఇంచుల చెక్క, ఒక బిర్యానీ ఆకు వెయ్యాలి. అలాగే రెండు మూడు చెంచాల ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ వాటర్లో కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ ఉంటే మన రైస్కి కూడా ఉప్పు పట్టి బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి వాటర్ బాగా మరిగే వరకు మరిగించాలి.
చూస్తున్నారు కదండి, వాటర్ ఈ విధంగా మరగాలి. ఈ విధంగా వాటర్ మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోంచి అన్ని మసాలా దినుసుల్ని ఒక జల్లెడతో ఈ విధంగా తీసేయాలి. ఇలా మసాలా దినుసులన్నీ తీసేయడం వల్ల మనకి బిర్యానీలో ఎక్కువగా స్పైసెస్ తగలకుండా బిర్యానీ నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా తీసేయాలి. ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో నుంచి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోవాలి. ఈ తీసుకున్న వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని మనం ముందుగా మ్యారినేట్ చేసిన మష్రూమ్ మీద వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మనం ముందుగానే ఈ మష్రూమ్ మీద హాట్ వాటర్ని ఎందుకు యాడ్ చేస్తున్నామంటే, మనం స్టవ్ మీద పెట్టిన తర్వాత ఈ వాటర్తోనే ఈ మష్రూమ్ ఉడికిపోతుంది. అలాగే మనం బాయిల్ చేస్తున్న రైస్ని ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం ఉడికించి ఒక లేయర్ కింద వేస్తాం. అందుకని ఈ వాటర్తోనే ఈ మష్రూము ఆ ఫిఫ్టీ పర్సెంట్ లేయర్ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం మరుగుతున్న ఈ వాటర్లో ముందుగా నానబెట్టిన అర కేజీ బాస్మతి రైస్ వేసి కుక్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ మూడు నాలుగు నిమిషాల్లో మనకి రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుతుందండి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి రైస్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వడం అంటే రైస్ని నలిపితే మనకి పలుకుగా ఉంటుంది. మనకి రైస్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్లోంచి సగం రైస్ని తీసుకొని మనం ముందుగా కలుపుకున్న మష్రూమ్ మసాలా మీద లేయర్ లాగా వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా లేయర్స్ లాగా వేసుకోవాలి. మనం కుక్ చేసిన రైస్లో సగం రైస్ని ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇలా సగం రైస్ వేసిన తర్వాత రైస్ని ఒక లెవెల్గా సర్దుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒక లెవెల్లో చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొంచెం పుదీనా, అలాగే మనం మిగిల్చిన సగం ఫ్రైడ్ ఆనియన్స్లో కొంచెం తీసుకొని వేసుకోవాలి. మనం ముందుగానే మష్రూమ్స్ మీద one fifty M L hot water add చేసాం కాబట్టి మష్రూమ్స్ అలాగే మనం కుక్ చేసిన ఫిఫ్టీ పర్సెంట్ రైస్ కూడా కుక్ అయిపోతుందండి. మనం ఫస్ట్ లేయర్ యాడ్ చేసిన మరో రెండు నిమిషాల తర్వాత మన రిమైనింగ్ రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. ఇప్పుడు మిగిలిన రైస్ మొత్తం మరొక లేయర్ కింద వేసేసుకోవాలి.
ఈ విధంగా రైస్ మొత్తం జాగ్రత్తగా మరొక లేయర్ కిందన వేసుకోవాలండి. ఇలా రైస్ మొత్తం వేసిన తర్వాత మళ్ళీ దీని అంతటిని సమానంగా లెవెల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ మీద కుంకుమ పువ్వుని పాలలో నానబెట్టి పైన యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే లెమన్ ఎల్లో కలర్ని పాలలో కలిపి వేసుకోవచ్చు. లేకపోతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. కుంకుమ పాలు వేసిన తర్వాత కొంచెం పుదీనా ఆకులు వేసుకోవాలి. అలాగే మన దగ్గర మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసేయాలి. ఇప్పుడు ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టి స్టవ్ మీద హై ఫ్లేమ్లో పది నిమిషాలు దమ్ చేసుకోవాలి. పది నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసిన తర్వాత స్టవ్ నుంచి గిన్నె దించి స్టవ్ మీద ఈ విధంగా ఏదైనా పాత స్టీల్ ప్లేట్లు కానీ దోశ పెనం కానీ పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో నుంచి మరో పది నిమిషాలు, అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి మరొక పది నిమిషాలు దమ్ చేసుకోవాలి. టోటల్గా ముప్పై నిమిషాలు దమ్ చేసుకోవాలి. ఇలా ముప్పై నిమిషాల పాటు దమ్ చేసిన తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి ఒక స్పూన్ని రివర్స్లో రైస్లో గుచ్చితే ఏమైనా తడిగా ఉంటే మరో ఐదు నుంచి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే దమ్ చేసుకోవాలి. ఇలా దమ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక అరగంట సేపు అలా స్టవ్ మీద వదిలేయండి. స్టవ్ ఆఫ్ చేసిన అరగంట తర్వాత మూత ఓపెన్ చేద్దాం. చూస్తున్నారండి మన mushroom dum biryani ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అంతేనండి, మన mushroom dum biryani రెడీ అయిపోయింది. మూత ఓపెన్ చేయగానే చూడ్డానికే కాదు, ఆ సువాసనతో కూడా నోరూరే రేంజ్లో ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇది చూడ్డానికి వెజ్ బిర్యానీ అయినా టేస్ట్ మాత్రం ఫుల్ నాన్ వెజ్ ఫీల్ ఇస్తుంది. రైస్ లేయర్స్ మధ్యలో మష్రూమ్ అలాగే మసాలా కలిసిపోయి ప్రతి ముద్దలో రాయల్ టేస్ట్ ఇస్తుందండి. మరి చూసారుగా ఫ్రెండ్స్ ఈ mushroom dum biryani. మీరు కూడా ఒకసారి నేను చేసిన విధంగా చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి సర్వ్ చేస్తే తిన్నవాళ్ళు రెస్టారెంట్ కంటే చాలా టేస్ట్గా ఉంది అంటారు. మరి ట్రై చేస్తారుగా? ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.